మూసీ సుందరీకరణపై డిపిఆర్లు లేవని, ప్రజలతో పాటు చట్టసభలకు తప్పుడు సమాచారం ఇస్తున్నారని mlc kavitha ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను, హైదరాబాద్ను కూడా ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టారని విమర్శించారు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు సంబంధించిన పత్రాలను మీడియాకు విడుదల చేశారు. సెప్టెంబర్ 19న రుణం కోసం ప్రపంచ బ్యాంకుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపించిందని ఆమె వెల్లడించారు.
నేను ఏదైతే నిన్న సభలో చెప్పడం జరిగిందో, నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది మా దగ్గర, ప్రభుత్వం ఆల్రెడీ డిపిఆర్ ప్రిపేర్ చేసిందని చెప్పడం జరిగిందో, ఈ కాలంలో క్లియర్ గా whether detailed project report or DPR or detailed engineering design for the project is available అన్న కాడ రాష్ట్ర ప్రభుత్వం అవును, ఎస్ అనేటటువంటి సమాధానం ఇచ్చింది. అదే మీరు నిన్న అసెంబ్లీలో మాకిచ్చినటువంటి జవాబు చూసినట్టయితే ఇక్కడ చాలా స్పష్టంగా మా దగ్గర లేదు, ఇంకా డిపిఆర్ ప్రిపేర్ కాలేదు అని చెప్పి వారు జవాబు ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చినాక సంవత్సరం లోపలనే రేవంత్ రెడ్డి గారు మరి ప్రపంచ బ్యాంకు ముందు మోకరిల్లుతా ఉన్నారు.